హాయ్ అండి అందరికీ. ఈరోజు కూడా మనం ఆదివారం అయితే విజయవాడ ఫిష్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి పడమట్లో అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. మనకి కరెక్ట్గా రామలింగేశ్వర నగర్ కట్ రోడ్లో అయితే జరుగుతుంది ఈ ఫిష్ మార్కెట్ అనేది. చూడండి, మార్కెట్ అయితే చాలా రద్దీగా అయితే ఉంది. ఈరోజు ఆల్రెడీ టైం అయితే 9 అవుతుంది. 9 గంటలకి చాలా రష్గా అయితే ఉంది. ఇదంతా మార్కెట్ స్టార్టింగ్ అనమాట. చేపలు చూస్తున్నారు కదా, చేపలన్నీ కూడా అయితే ఇక్కడైతే అమ్ముతూ ఉంటారు. షాపులన్నీ తిరిగిన తర్వాత అయితే ఇక్కడ చేపలు కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క విధంగా ఈ ధరలు అనేవి అయితే ఉంటాయి చేపలకి. ఒక చోట రాగండ 220 రూపాయలు చెప్తే మరో చోట 180 రూపాయలే ఉంటుందన్నమాట. కాబట్టి మనం అయితే అన్నీ తిరిగి చూసుకున్నట్లయితే బెస్ట్ రేటు ఎక్కడైతే ఉంటుందో అక్కడ తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇదే అన్నమాట మార్కెట్ అయితే. ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే మార్కెట్లో చూసి అయితే వద్దాము. అదేవిధంగా వాళ్ళని అడిగి అయితే తెలుసుకుందాము. ఫస్ట్ బామ్మగారి షాప్తో అయితే వీడియో స్టార్ట్ చేద్దాము. బామ్మగారు ఈ పప్పు వచ్చేసి మనకి కేజీ 600 రూపాయలకి అయితే చెప్పారు. ఈ రొయ్యలు వచ్చేసి బామ్మగారు 250 రూపాయలకి అయితే చెప్పారు కేజీ. ఇవి వచ్చేసి 350 రూపాయలు అంట కేజీ వచ్చేసి. ఇప్పుడు కనిపిస్తున్న రెండు కూడా రొయ్యలు. ఇది వచ్చేసి రూప్చంద్ వచ్చేసి కేజీ 200 రూపాయలకి అయితే చెప్పారు. ఇక్కడ మనకి కొరమేను ఉంది. కొరమేను వచ్చేసి బామ్మగారు 500 రూపాయలకి అయితే చెప్పారు. మోస వచ్చేసి 200 రూపాయలకి అయితే చెప్పారనమాట బామ్మగారు అయితే. ఇవి బామ్మగారి షాప్లో ఈరోజు రేట్లు అయితే. ఇప్పుడు చూస్తున్న ఈ రొయ్యలు వచ్చేసి 450కి అయితే చెప్పారు. ఇంకా బొమ్మిడాయిలు అయితే ఉన్నాయి చేసినవి. ఇవి వచ్చేసి 300 అంట, 250, 380 రూపాయలు అన్న. బొమ్మిడాయిలు ఎలా చేసిన కేజీ 1000. చేసినవి అయితే చేసిన బొమ్మిడాయిలు అయితే కేజీ 1100 రూపాయలకి అయితే చెప్పారు. బ్రదర్ దగ్గర అయితే ఎప్పుడు కూడా ఫుల్గా స్టాక్ అయితే ఉంటుంది. ఎంత బొమ్మిడాయి ఎంత? 1000. రొయ్యలు ఇవి
300, 450, 500.
500. ఇవి
వంజరం 7 రూపాయలు.
పంజరం 1000 రూపాయలా?
కొండగప్పుడు 700.
పండుగ 700. అవి
400 మేము.
మేవలు 400.
సొరలు 400.
సొరలు 400.
రూపాయలు 250.
ఎంత?
200.
200.
భూమి 500 కేజీ.
పూమేన్ 500. బామ్మ దగ్గర అయితే చాలా మంచి పూమేన్ అయితే ఉంది. ఇది వచ్చేసి కేజీ 500 రూపాయలకి అయితే చెప్పింది. కొరమేను కూడా ఉన్నాయంట. కొరమేను వచ్చేసి 600 రూపాయలకి అయితే చెప్పింది. అమ్మా బొచ్చంత?
అమ్మా బొచ్చని చెప్పారు?
220 అండి.
220. రాగండి
రాగండి అయితే 180.
180 రాగండి. కొరమేనని చెప్పారు?
400 కేజీ.
కేజీ 400 కొరమేను. బాబాయ్ దగ్గర అయితే రొయ్యలు అయితే ఉన్నాయి. బాబాయ్ అని చెప్పారు కేజీ? 450. 350. ఇవి 300. ఏం చేపలు ఇవి?
గురువెందులు గురువెందులు కేజీ 200.
గురువిందులు. కేజీ 200.
ఈ కాలగంతలు 200, మేమలు 200, చిత్రాలు 200,
కానాగంతలు 200, మేవలు 200,
చిత్రాలు 200, ఈ 250.
చిత్రాలు 200.
ఏటి ఏటి గడ్డి మోసు 200.
ఓకే, 7 చేపలు. ఇవి వచ్చేసి కేజీ 250. బ్రదర్ దగ్గర అయితే రాగండలు మోసలు అయితే ఉన్నాయి. బ్రదర్ రాగండి ఎంత? 200. మోసలు
ఇంకా చూపిస్తుంది.
పండుగ పని చెప్పారు? 550. కొరమేన్లు? కొరమేను కూడా 550. బ్రదర్ దగ్గర అయితే చాలా మంచిను చాలా పెద్ద కొరమేన్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి 3 కేజీల వరకు కూడా అయితే ఉంటాయి. పండుగ వచ్చేసి 550కి అయితే చెప్పారు బ్రదర్ అయితే. చూడొచ్చు, చాలా బాగున్నాయి అనమాట చేపలు అయితే. బామ్మ దగ్గర అయితే చేపలు ఉన్నాయి. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. బామ్మ ఏంటి ఇవి?
జర్రలు జర్రలు
జల్లలు ఎంత కేజీ?
300 ఉన్నాయి, 250 చేస్తున్నా. 250.
300, 250కి అయితే ఇస్తారు. ఇవి
మేమలు
మేవలు ఎంత కేజీ? 250. ఇవి రాగండ్లు 200కి వేస్తారు ఇవి కూడా.
రాగండి 250, 200 చేస్తున్నా.
కానగంతలు అని చెప్పారు? 200. ఇవి అనమాట బామ్మ దగ్గర ఉన్నటువంటి చేపలు అయితే. ఇప్పుడే కృష్ణానదిలో వేసినటువంటి వలనైతే తీసుకొని వచ్చారు. సో వాళ్ళు ఈ వలలో పడినటువంటి చేపలను అయితే చూస్తున్నారు కదా, తీసి అయితే ఇక్కడ కుప్పగా అయితే వేస్తున్నారు. వేసిన తర్వాత వీళ్ళైతే వాటిని పోగు 100 రూపాయలకి 200 రూపాయలకి ఆ చేపలను బట్టి అయితే వాళ్ళు చెప్తూ ఉంటారనమాట రేట్లు అయితే. ఇక్కడ మనకు వచ్చేసి కనిపిస్తున్న ఈ చైనా గురకలు ఉన్నాయి కదా, వీటిని అయితే కేజీ 100 రూపాయలకి అలా అయితే వేస్తుంటారు ఇక్కడైతే. ఇక్కడ బ్రదర్ దగ్గర అయితే ఇవన్నీ కూడా మంచి నది చేపలు అనమాట. వీటిని వచ్చేసి మేమైతే దువ్వాన్ చేపలు అని అయితే అంటుంటాము. మీ ఏరియాలో ఏమంటారు అనేది అయితే ఒకసారి కామెంట్లు అయితే చెప్పండి. ఇవి వచ్చేసి మన ఇండియన్ గురకలు అనమాట. ఇవి వచ్చేసి చైనా గురకలు. ఇవన్నీ అయితే
100 రూపాయలు కేజీ.
ఇవి వచ్చేసి కేజీ 100 రూపాయలకి అయితే చెప్పారు. ఇవి ఎంత కేజీ?
అవి 200.
ఇవి వచ్చేసి కేజీ 200. అవి వీటిని అయితే అడిగి తీసుకోవడం అని అయితే చెప్పారు బ్రదర్ అయితే. ఇక్కడ మార్కెట్లో తీసుకున్నటువంటి రొయ్యలను కానీ చేపలను కానీ అయితే ఇక్కడే చేసేస్తుంటారనమాట. చూస్తున్నారు కదా, బామ్మగారు అయితే ఇక్కడ రొయ్యలు ఒలుస్తూ ఉన్నారనమాట.
వీళ్ళు వచ్చేసి కేజీకి 30 రూపాయలు అలా అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక్కడే వలిచేసి అయితే ఇస్తుంటారు. ఇదన్నమాట మార్కెట్. ఇందాక చూసిందంతా కూడా మెయిన్ మార్కెట్, లోపల షెడ్లో అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి బయట జరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి తలకాయలు కానీ తోక ముక్కలు విడిగా కూడా అమ్ముతూ ఉంటారనమాట ఇక్కడైతే. అదేవిధంగా మొప్పలు ఉంటాయి కదా, మొప్పలను కూడా విడిగా అమ్ముతారు. అలాగే చేప యొక్క జనను కూడా అమ్ముతూ ఉంటారనమాట. కేజీ వచ్చేసి వీటిని 100 రూపాయలకైతే అమ్ముతారు, తలకాయలు కానీ తోక ముక్కలు కానీ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి చనిపోయిన చేపలు ఏవైతే ఉంటాయో చనిపోయిన చేపలను అయితే ఇక్కడ తీసుకొచ్చి కుప్పగా వేసి అయితే అమ్ముతుంటారు. ఇక్కడ మార్కెట్ల కన్నా కూడా కొంచెం ఒక 30 రూపాయలు ఒక 50 రూపాయలు అయితే తక్కువగా అయితే అమ్ముతూ ఉంటారు చనిపోయిన చేపలను అయితే. ఇక్కడైతే టూనా కూడా అయితే ఉంది. టూనా వచ్చేసి 450 రూపాయలు అయితే చెప్తున్నారు. టూనానైతే 400 అయితే ఫైనల్గా అయితే వేస్తారంట. ఇవన్నమాట టూనా చేపలు అయితే. ఇక్కడ బాబాయ్ అయితే ఎప్పుడు ఓన్లీ ప్రాన్స్ ఒక్కటే అయితే అమ్ముతారు. ఇవి చూస్తున్నారు కదా టైగర్ రొయ్య, ఇవి వచ్చేసి బాబాయ్ 600 రూపాయలు అయితే చెప్పారు. ఇవి వచ్చేసి 500 రూపాయలు. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి 350 రూపాయలు, 300 రూపాయలు అనమాట. ఇవైతే ఓన్లీ బాబాయ్ ప్రాన్స్ ఒక్కటే అమ్ముతారనమాట ఇక్కడ. ఇక్కడ కొనుక్కున్న వాళ్ళకి ఇక్కడ పక్కన చేసేసి అయితే ఇస్తుంటారనమాట. మార్కెట్ బయట అయితే నాటుకోళ్ళు అమ్ముతూ ఉంటారనమాట. అక్కడ కొనుక్కొని వచ్చినటువంటి నాటుకోళ్ళని అయితే ఇక్కడ కట్ చేస్తూ ఉంటారు. చూడొచ్చు, మొత్తం 2 స్టాళ్ళు అయితే ఉంటాయి. ఈ 2 స్టాల్లో ఈ నాటుకోళ్ళని అయితే కట్ చేసి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ బయట వచ్చేసి పీతలు అనమాట. బస్తాలు అయితే కనిపిస్తున్నాయి కదా, బస్తాల్లో పీతలు అనమాట ఇవి.
అడిగంత కాకపోతే అన్న ఆయన అడుగు ఏం
అలాగే ఎండు చేపలు కూడా అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారు.
ఉన్నాయి అయ్యి.